ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 23వ తేదీన ఏం జరగబోతుంది, అలాగే ఎదుర్కొనే సమస్యలు, ఎదురయ్యే అవకాశాలు, పరిస్థితులు, ఈరోజు సద్వినియోగం చేసుకునే అవసరమైన సూచనలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ రోజున ఏం జరగబోతుందో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారిది జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. ఈ రాశివారు ఒక నిర్ణయం తీసుకున్నారంటే వెనక్కి అస్సలు తగ్గరు. వీరికి ఇతరులని చాలా నమ్ముతారు. ఒక్కసారి వారి మీద నమ్మకం పెట్టారంటే జీవితం మొత్తం నమ్మకం పెడుతూ ఉంటారు. కొన్నిసార్లు వాటికి గురవుతారు. సింహరాశి వారికి ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. వీరు ఎవ్వరినీ మోసం చెయ్యరు. కానీ నా అనుకున్న వాళ్ళే వారిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. మన సంతోషం కోసం మనం పూజలు చేసుకుంటాం. అలాగే సూర్యుడు ఈ రాశి అధిపతిగా ఉండడం వల్ల వీరు చాలా అదృష్టవంతులు. అందుకే వీరు ప్రకాశవంతంగా ఉంటారు. అలాగే వీరు ఈ రోజున మానసికంగా కొంత బాధపడతారు. ఈరోజు మీరు శివానుగ్రహం పొందాలి. ఏమి చేసినా ఏమి చేయకపోయినా ఇంట్లో శివలింగానికి నీటితో అభిషేకం చేసి విభూది పెట్టండి. అలా చేయడం వల్ల శివానుగ్రహం పొందుతారు. ఈరోజు మీకు కొంత నెగిటివ్ ఆలోచనలు, ఇంట్లో కూడా నెగిటివ్ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు సింహంలా గర్జిస్తారు. ఈరోజు కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు గర్వం కూడా ఎక్కువగా అవుతుంది. అదేవిధంగా వారి ప్రేమ కూడా కావాలనుకుంటారు. వ్యాపారంలో సృజనాత్మక ఆలోచనలతో ఉండడం వల్ల ఈ రాశివారు ఎక్కడున్నా ఇతరులకు కూడా లాభం వస్తుంది. ఈ రాశివారు అంతా వెలుగులాంటి వారు. మీరు ఒక నిర్ణయం తీసుకున్నాక వెనక్కి అస్సలు తగ్గరు. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆగస్టు 23వ తేదీన ఇంతకు ముందు పెట్టుబడి పెట్టిన ఈరోజు కాస్త ధనం రావచ్చు లేదా త్వరలోనే వస్తుందని వార్త వింటారు. ఈరోజు ఏది కొత్తగా వ్యాపారం మొదలు పెట్టకండి. ఆగస్టు 23 సాయంత్రం వరకు మీకు ప్రతికూల సమయం కాబట్టి ఉన్న పనులోనే కంటిన్యూ చేయండి. కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకండి.
విధంగా కొత్త భాగస్వాములను పూర్తిగా నమ్మకండి. కొత్త ప్రాజెక్టులకి మాట ఇవ్వకండి. ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కుటుంబంతో కలిసి ఉండండి. సహచరులతో కొంత విభేదాలు రావచ్చు. ఈరోజు కొన్ని కష్టాలు ఉంటాయి. మనోధైర్యం మాత్రం కోల్పోకండి. రాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. కాబట్టి ఈ రాశి వారికి ప్రేమలో ఉన్నవారికి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రోజు మీరు ప్రేమలో ఉన్నవారు ఈ రోజున మీరు కలుసుకోకండి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. అది ఎక్కడికో దారి తీస్తుంది. చిన్న చిన్న విషయాలలో ఎగతాళి మాటలలో తేడాలు రావచ్చు. ఈరోజు మహాలక్ష్మీదేవిని పూజించండి. అలాగే పాలతో అభిషేకం చేయండి. చేయడం వల్ల ధనయోగం కలుగుతుంది. ఈ రోజు నుండి అనవసర ఖర్చులు చేయకండి. ఈరోజు కొంత జాగ్రత్తగా ఉండండి. రాశివారు ప్రేమలో ఉన్నవారు మీ ప్రేయసితో పాత విషయాలు అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే గొడవలకి దారి తీస్తుంది. ఈరోజు శివారాధన చాలా ముఖ్యం. ఈరోజు శివుడు మన భూమి మీదకు వస్తాడు. ఎందుకంటే పొలాల అమావాస్య కాబట్టి శివారాధన ఖచ్చితంగా చేయాలి. ఆగస్టు 23 సాయంత్రం 5 తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా వ్యాపారం సాఫీగా సాగుతుంది. అలాగే సింహరాశి వారికి మీకు వీలైతే బెల్లంతో చేసిన పాయసం కుక్కలకి తినిపించండి. చేయడం వల్ల మీకు శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. చాలామంది మీరు మంచిగా బ్రతుకుతే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందకు తొక్కాలనే చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ స్నేహితులలో చాలామంది ఉన్నారు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలనుకుంటే ఆదివారం సాయంత్రం ప్రారంభించండి. సింహరాశి వారికి అవకాశాలు మరియు సవాళ్ల మిశ్రమాన్ని తెస్తుంది. శని ఈరోజు మీకు అనుకూలంగా ఉండడు. కాబట్టి కాస్త జాగ్రత్తగా వహించండి. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన భాగస్వాములపై దృష్టి పెడతాడు. కాబట్టి రాహు 8వ ఇంట్లో ఉండడం వల్ల రూపాంతరం, ఆత్మ పరిశీలన మరియు ఊహించని మార్పులు సంభవించవచ్చు. అలాగే మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. మీ యొక్క పాత మిత్రులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. అలాగే అడిగే అవకాశం ఉంటుంది. దీని వలన మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉంటారు. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది. బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం ఒక ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. రాశివారు ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీరు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ నైపుణ్యాన్ని జీవితంలో ఎన్నో మార్పులు తెస్తుంది. అలాగే ఆగస్టు 23న విద్యార్థులకు అనుకూలంగా లేదు. సానుకూల సమయం కాదు, ప్రతికూల సమయం కాబట్టి విద్యార్థులు శ్రద్ధ పెట్టండి. అలాగే పోటీ పరీక్షల్లో జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్ళే వారికి ఈ సమయం మంచిది కాదు. కాబట్టి ఆగస్టు 23 తర్వాత మీరు విదేశాల ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఆటంకాలు జరగకుండా విదేశాలకు వెళ్తారు. ఆరోగ్య విషయానికి వస్తే చిన్న చిన్న సమస్యలు రావచ్చు, కానీ మనోధైర్యం, ఆరోగ్యం. వారు చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. మీకు అన్ని మంచి రోజులే.